Welcome to Veni's Tale Time. మాయా అద్దం, మారిన ఏనుగు. అనగనగా ఒక వటవృక్షాలతో నిండిన పెద్ద అడవిలో ఓ చిన్న ఏనుగు ఉండేది. ఏనుగు శారీరకంగా బలంగా ఉండేది. కాని ఏనుగు మనసులో కొంత అహంకారం కూడా ఉండేది. ఏనుక్కి తన బలం, రూపం అంటే గర్వం. ఆ గర్వం వల్లనే ఏనుగు తన స్నేహితులను చిన్నచూపు చూసేది. ప్రతిరోజూ ఏనుగు వేరే జంతువులను ఎగతాళి చేసేది. ఏరా పాలపిట్టా, నీ రెక్కలు అంత చిన్నగా ఉన్నాయి, వాటితో ఎగరగలవా నువ్వు? తాబేలు, నువ్వు నడవటానికి గంట పడుతుందా? మిగతా వాళ్ళు అప్పటికే భోజనం ముగించేస్తారు. ముంగిసా, నువ్వు ఉన్నావో లేకో కాని అర్థం కాదు. నీతో ఆటలాడటం అనవసరం. ఆ మాటలు విని ప్రతి ఒక్కరూ మౌనంగా బాధపడేవారు. వాళ్ళు ఏనుగుతో రాద్ధాంతం చేయకుండా లోలోపల బాధపడుతూ మౌనంగా ఉండేవారు. ఏనుగు మాత్రం ఈ బాధను గమనించకుండా నవ్వుతూ తిరుగుతూనే ఉండేది. ఒకరోజు ఏనుగు అడవిలో నడిచి వస్తూ ఉండగా పెద్ద మర్రి చెట్టు వద్ద ఓ అద్దం కనిపించింది. దానిపై వింతగా ఇలా రాసి ఉంది: ఈ అద్దంలో నీ ముఖం కాదు, నీ మనసు కనిపిస్తుంది అని. ఏనుగు ఆశ్చర్యంగా అద్దంలోకి చూసింది. ఏనుక్కి ఒక భిన్నమైన దృశ్యం కనిపించింది, తను ఎగతాళి చేస్తున్న దృశ్యం. కాని ఆశ్చర్యమేమిటంటే పాలపిట్ట, తాబేలు, ముంగిస వాళ్ల ముఖాలు కన్నీళ్లతో కనిపించాయి. ఆ దృశ్యం చూసిన వెంటనే ఏనుగు మనసులో ఏదో తెలియని బాధ మొదలైంది. నేను వాళ్లను బాధపెట్టానా? నేను నవ్వుతుంటే వాళ్ళు ఏడుస్తున్నారా? ఏనుగు మనసులో లోతైన విచారం కలిగింది. వెంటనే తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి అణకువగా ఇలా చెప్పింది: క్షమించండి, నాకిప్పుడు అర్థమైంది. ఇకపై నేనెప్పుడూ ఎగతాళి చేయను. మీరు నా నిజమైన స్నేహితులు. వాళ్ళు నవ్వుతూ ఏనుగును క్షమించారు. ఆ రోజు తర్వాత ఏనుగు పూర్తిగా మారిపోయింది. ఏనుగు అందరితో ప్రేమగా, గౌరవంగా ప్రవర్తించసాగింది. ఇప్పుడు ఏనుగు అడవిలో అందరికీ నిజమైన స్నేహితుడు అయ్యాడు. మాయా అద్దం మాత్రం ఏనుగు మారిపోయిన తర్వాత నిశ్శబ్దంగా అదృశ్యమైపోయింది. ఎందుకంటే ఆ అద్దానికి పని పూర్తయింది. ఈ కథలో నీతి: మన మాటలు హృదయాలను నొప్పించవచ్చు. అందుకే ప్రేమగా, ఓర్పుతో మాట్లాడాలి. మన మనసు స్వచ్ఛంగా ఉంటేనే మన నిజమైన అందం ప్రతిఫలిస్తుంది. క్షమాపణతో మార్పు మొదలవుతుంది. నిస్వార్థమైన స్నేహం అహంకారాన్ని దాటింది. పిల్లలు ఈ నీతి కథ చూసి ఎంజాయ్ చేశారు కదా? అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. ఇలాంటి మరిన్ని మంచి నీతి కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you for watching.